ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలపైన మనతో స్పందించడానికి విజయవాడ యువ కార్పొరేటర్ పడిగపాటి చైతన్య రెడ్డి మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. చెప్పండి, వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి పైన విరుచుకుపడుతున్నారు. ఈ యొక్క ప్రభుత్వ పరిపాలనలో ఎటువంటి అభివృద్ధి లేదు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు జగన్ రెడ్డి అంటూ కూడా సంబోధిస్తున్నారు. ఏమంటారు?
షర్మిల గారికి పాపం తెలంగాణలోకి వెళ్ళారు, ఏదో గొప్ప పేరు సంపాదించేసుకోవాలి, లేకపోతే ఇంకోటో ఇంకోటో వివిధ రకాలుగా ప్లానింగ్తో పాపం తెలంగాణలోకి వెళ్ళి అట్టర్గా ఫ్లాప్ అయిపోయి అక్కడ పబ్లిక్ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వరని అర్థమైపోయి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి టీడీపీలో ఉన్నటువంటి గుంటనక్క చంద్రబాబు నాయుడు తోటి చేతులు కలిపి కాంగ్రెస్తో ములాఖత్ అయ్యి వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి, అంటే జగన్ చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ నుంచి కానివ్వండి, ఇతర తోక పార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి షర్మిల గారిని ఒక ఆయుధంగా వాడుకోవడానికి ఆవిడని ఇందులోకి లాగడం జరిగింది. ఈరోజు ఆవిడ కూడా మరి ఏ మాత్రం కూడా ఆలోచించకుండా కుటుంబం గురించి కానీ, సొంత అన్న గురించి కానీ, లేకపోతే కన్న తండ్రి యొక్క గౌరవ మర్యాదల గురించి కానీ ఏమాత్రం ఆలోచించకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉంటే చెప్పడానికి ఆవిడకి ఎలా ఉంది కానీ వినడానికి మాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు ఒక వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులుగా మా అందరికీ కూడా నిజంగా చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. అసలు నిజంగా ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కన్న కూతురు అని చెప్పుకోవడానికి ఈరోజు నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే సిగ్గుపడేవారు. ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంది ఆవిడ. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేంత స్థాయి ఆవిడకి లేదు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అయి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని మర్యాద ఇచ్చుంటే మేము కూడా ఆయన సొంత చెల్లెలుగా మేము కూడా ఆవిడకి అపారమైన గౌరవ మర్యాదలు అందించేవాళ్ళం. కానీ ఈరోజు సాక్షాత్తు మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే, విమర్శించే అర్హత ఆవిడకి ఏమాత్రం కూడా లేదు అని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి అభివృద్ధి గురించి నేను మాట్లాడతా, అభివృద్ధి గురించి any centre, any place, anywhere, any time అని చెప్పేసి సవాల్ ఇసురుతా ఉంది. రమ్మనండి, ఎక్కడ దాకా వద్దు, విజయవాడ రమ్మనండి. విజయవాడ నడిబొడ్డుకు వచ్చి ఒక్కసారి ఇది వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా వర్షాలు పడ్డా, వరదలు వచ్చినా ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఆ వర్షపు ముంపుతోటి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎలా వలస వెళ్ళేవారు, ఈ ఇబ్బందులన్నింటినీ కూడా గతంలో చూసాం మనం. చంద్రబాబు నాయుడు ఆవిడ గారి ఆవిడ గారికి స్క్రిప్ట్ ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏ విధంగా వాళ్ళు ఇబ్బందులు పడ్డారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అదే తూర్పు నియోజకవర్గంలో విజయవాడలో రిటర్నింగ్ వాల్ కట్టి ఈరోజు ప్రజలెవ్వరికి కొన్ని వందల కోట్లతో అక్కడ రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేసి ఈరోజు అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలెవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా ఎంత పెద్ద వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా సరే ప్రజలు కదలకుండా వారి ఇళ్లలో వారు ఉండే విధంగా అక్కడ రిటర్నింగ్ వాల్ కట్టి వాళ్ళని ఆదుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
దాన్ని డెవలప్మెంట్ అంటారు. ఆ డెవలప్మెంట్ని ఈరోజు ఆవిడని ఏ టైంలో వచ్చినా సరే సామాన్యమైన ప్రజలు రెడీగా ఉన్నారు ఆవిడకి డెవలప్మెంట్ చూపించడానికి. అది అలాగే మరి విజయవాడలో ఉన్నటువంటి ఫ్లైఓవర్స్ కానివ్వండి, ఒకటే ఒక ఒక ఫ్లైఓవర్లో సగం చంద్రబాబు నాయుడు గారి పాలనలో చేసి మధ్యలో వదిలేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆ ఫ్లైఓవర్ని పూర్తి చేసి మరొక ఫ్లైఓవర్ని కూడా ఆరు నెలల కాలంలోనే పూర్తి చేయడం జరిగింది. అది కూడా అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు, ఆ ఫ్లైఓవర్ మీద ప్రయాణిస్తున్నటువంటి ప్రజలను ఆపి చెప్పినా సరే ఈ డెవలప్మెంట్ ఎవరు చేశారు అంటే సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పడానికి ఏమాత్రం కూడా సంకోచించరు. అలాగే రాష్ట్రం నలుమూలలకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు నా డివిజన్లోకి వచ్చి నాతో మాట్లాడినా సరే నేను చెప్పగలను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ మాత్రం డెవలప్మెంట్ జరిగింది, గత హయాంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ విధంగా డెవలప్మెంట్ కుంటుపడింది, నాయకులు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేశారన్న విషయం ఫేస్ టు ఫేస్ కూర్చొని చర్చించడానికి even we are ready to ఫే talk with Sharmila Reddy గారు.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ చంద్రబాబు నాయుడు కూడా భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు. రాబోయేది మా కూటమి, ఖచ్చితంగా రాష్ట్రం మరొకసారి అభివృద్ధి దిశలో ముందడుగులు వేస్తుంది. ఈ యొక్క నాలుగున్నరేళ్ల పరిపాలన అంత అవినీతి జరిగిందంట.
అవునండి, ఎక్కడైనా సరే చూసుకోండి, పందులు గుంపుగా పరిగెత్తేటప్పుడు ఊక సౌండ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాయి. అదే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి ఇంక పక్కన ఉన్నటువంటి మిగిలిన పార్టీలు, బీజేపీ, ఇంకేంటో ఇంకేంటో అన్ని పార్టీలు కూడా అరుచుకుంటూ గగ్గోలు పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి వెళ్తూ ఉన్నాయి. సింహం సైలెంట్గా సింగిల్గా ఉన్నటువంటి శత్రువులందరి మీద దాడి చేయడానికి సింహం ఎప్పుడు కూడా ఓ అరిచేయదు, సైలెంట్గా టైం చూసి దెబ్బ కొడుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా he is waiting for the time. అదే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రాబోతున్నటువంటి ఎలక్షన్స్, ఆ ఎలక్షన్స్లో ఇప్పుడు అరిచి మొరిగే ప్రతి ఒక్క ప్రతిపక్షాల గుంటనక్కలందరికీ కూడా బుద్ధి చెప్పడానికి సరైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా సిద్ధం కాబోతా ఉన్నారు. మరి వాళ్ళందరితో పోరాడడానికి, జగనన్న కోసం ఆ గుంటనక్కలందరితో కూడా పోరాడడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మరి రమ్మనండి, కాచుకోమనండి, ఎదుర్కోవడానికి రెడీగా ఉండమనండి. సింహం వెళ్ళి సింగిల్గా ఆ గుంపులు పందుల గుంపు మీద పోటీ చేసి ఆంధ్ర రాష్ట్రంలో మరొక్కసారి ముఖ్యమంత్రిగా గెలిచి ఆ ముఖ్యమంత్రి పీట నెక్కబోతా ఉన్నాడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎలక్షన్స్ తర్వాత అని కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమితులైన షేక్ ఆసిఫ్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుందా? ఇక్కడ పోతిన మహేష్కి టికెట్ వస్తుందంటూ ప్రచారం జరుగుతుంది. ఒకవేళ జనసేన మీకు ఆపోజిట్ అయితే పరిస్థితులు ఎలా ఉండబోతుంది?
సార్, పశ్చిమ నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ అడ్డానే అది. మరి గతంలో మా ఈ ఐదేళ్ళ పాటు కూడా మా అన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇక్కడ శాసనసభ్యులుగా అలాగే మంత్రిగా కూడా వ్యవహరించడం జరిగింది. మరి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఈ ఐదేళ్ల పాటు ఏ విధంగా పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు, ఏ విధంగా వాడవాడల ప్రతి ఒక్క వార్డులో కూడా ఆయన అభివృద్ధి ఏ విధంగా చూపించారు, ప్రజలతో ఏ విధంగా మమేకమయ్యారు అనేది ఈరోజు యావత్ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఆయన వేసినటువంటి ఈ పూల బాటలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆయన యొక్క సహాయ I mean ఆయన యొక్క సహకారంతో, ఆయన యొక్క గైడెన్స్ తోటి ఆయన వేసినటువంటి ఆ పూల బాటలో ఖచ్చితంగా ఆసిఫ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీస్కి ఇవ్వాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు ఆసిఫ్ గారిని ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. మరి ఆయన గారు ఖచ్చితంగా కూడా మరి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఏదైతే ఒక మంచి పాత్ని రెడీ చేశారో ఆ పాత్లో ప్రయాణించి ఖచ్చితంగా విజయం సాధిస్తారని చెప్పేసి కూడా మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం. మరి పోతిన మహేష్కి సీట్ వస్తే ఏంటి పరిస్థితి అంటున్నారు. ఏమీ అవ్వదు, ఎవ్వరికి ఏమీ జరగదు. పోతిన మహేష్కి సీట్ వస్తే it is very easy for us to win. ఎవరైనా సరే ఇక్కడ ఐదర్ టీడీపీ నుంచి ఎవరు వచ్చినా సరే, జనసేన నుంచి ఎవరు వచ్చినా సరే, ఏ పార్టీ నుంచి ఎవరు వచ్చినా సరే పశ్చిమ నియోజకవర్గ గడ్డ అనేది వైఎస్ఆర్సీపీ అడ్డ. కాబట్టి నాయకుడు ఎవరైనా, జగన్మోహన్ రెడ్డి గారు నిల్చోపెట్టిన పర్సన్ ఎవరైనా సరే ఇక్కడ మేమందరం కూడా పార్టీకి ఖచ్చితంగా వర్క్ చేస్తాము, నిలబెట్టినటువంటి క్యాండిడేట్ని గెలిపించుకుంటాము.